సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. లౌకిక వాక్య శ్రవణము ద్వారా కలిగిన అజ్ఞానమునకు జ్ఞానము భక్తియే ఔషధములు. పద్దెనిమిది పదకొండు రెండు వేల రెండవ సంవత్సరము కార్తీక సోమవారం నాడు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. మనస్సులో వచ్చు ఆలోచనలన్నీయును ఇంతకు ముందు నీవు దుస్సంగములో విన్న లౌకిక వాక్యముల ప్రభావమే. ఈ ప్రభావము అనగా ఆలోచన. నీవు మాటలాడు లౌకిక వాక్యముల చేతను మరియును నీవు ఇంకనూ విను లౌకిక వాక్యముల శ్రవణము చేతను బలపడుచున్నవి. నీ రక్తములో ఉన్న చక్కెర ఇంతవరకు నీవు ఆరగించిన తీపి పదార్థముల ప్రభావము. నీవు వైద్యుని వద్దకు వెళ్ళగనే మొట్టమొదట ఏమి చెప్పును? నీవు ఇంకా తీపి పదార్థములను తినవద్దు అని చెప్పును. ఆ తర్వాత ఇంతవరకు తినిన వాటి ప్రభావమైన రక్తములోని చక్కెరను తగ్గించుటకు మందులనిచ్చును. అట్లే నీవు శ్రీదత్త సద్గురువును ఆశ్రయించినప్పుడు మొట్టమొదట లౌకిక వాక్యములను వినవద్దు అని ఆదేశించును. ఆ తర్వాత జ్ఞానము, భక్తి అను ఔషధములనిచ్చుట ద్వారా నీ మనస్సు నుండి ఆలోచనలను తొలగించును. ఒక్కొక్కసారి ఇంజెక్షన్ చేయవలసి వచ్చును. అది అదియే మహిమల ప్రదర్శనము. ముందే ఇంజెక్షన్ ఇవ్వరాదు. ముందే ఇంజెక్షన్ ఇచ్చినచో ప్రతిసారి ఆ ఇంజెక్షన్ ఇవ్వవలసి వచ్చును. మందులు పనిచేయవు. పథ్యము, డైట్ కంట్రోల్ చేయకుండా మందులు వాడుట వ్యర్థము. దుస్సంగమును నిగ్రహించుటయే పథ్యము. సత్సంగములో పాల్గొనుటయే ఔషధ సేవ. అన్నిటికంటేనూ అతి ముఖ్యమైనది ఏది? వైద్యుని యందు గురి, విశ్వాసము. అయితే గురువుని మార్చరాదు అందురు. ఇది సరికాదు. ఒక వైద్యుని వద్ద రోగము తగ్గనప్పుడు మరి ఒక మంచి వైద్యుని ఆశ్రయించుట తప్పు కాదు. మొదటి వైద్యుని యందే గురి పెట్టుకుని వాని చేతిలో మరణించుట అవివేకము. ఏ గురువును పొందిన తర్వాత మరి యొక్క గురువుని పొందనవసరము లేదో అతడే శ్రీదత్తుడు. ఆయన నరావతారము, హ్యూమన్ ఇన్కార్నేషన్ ద్వారా మనకు అందివచ్చుచున్నాడు. ఆయన నర శరీరములోని సర్వ అవయవములందును తన అవయవములను ఇముడ్చుకుని లీనమగుచున్నాడు. దీనినే శృతి కన్నులలో కన్నులు, చెవిలో చెవి, ముక్కులో ముక్కు అని కేనోపనిషత్తులో చెప్పుచున్నది. కావున శ్రీదత్త బ్రహ్మము సాకారము. బ్రహ్మము నిరాకారమా సాకారమా? శంకరులు బ్రహ్మమును నిరాకారమన్నారు, ఫామ్లెస్. రామానుజ మధ్వులు సాకారమన్నారు, ఫామ్ఫుల్. న సందృశే న చక్షుష అరూపం ఇత్యాది శృతులను అరూపమేవహి అను బ్రహ్మసూత్రము బ్రహ్మము నిరాకారమనుచున్నవి. ఆత్మానమైక్షత్ పరిపశ్యంతి తనూం స్వాం ఇత్యాది శృతులు బ్రహ్మ సాకారమనుచున్నవి. కావున సమన్వయము ఎట్లు చేయవలెను? సమన్వయము ఈశ్వరుడు సాకారుడనియు మనస్సు నిరాకారమనియు నిరాకార శృతులన్నీయు ఈశ్వరుని చిత్తమునకు సాకార శృతులన్నీయు ఈశ్వరునకును సమన్వయించవచ్చును. లోకములో ప్రతి శక్తికి ఆధారమైన ద్రవ్యమున్నది. కాంతికి సూర్యచంద్ర దీపాదులు ఆధారము. ఉష్ణమునకు హీట్ అగ్ని ఆధారము. శబ్దమునకు పరస్పరము ఢీకొను పరమాణువులు ఆటమ్స్ ఆధారము. చైతన్యమునకు ప్రాణి ఆధారము. ఇట్లు ఆధారము లేని శక్తి లేదు. కావున నిరాకారమైన శక్తికి సాకారమైన ద్రవ్యము ఆధారముగా ఉన్నది. ఈ ఆధారములనే శృతి పుచ్చము, ప్రతిష్ట అను శబ్దములచే చెప్పుచున్నది. బ్రహ్మపుచ్చం ప్రతిష్ట అను తైత్తిరీయ శృతి అయితే తేజస్సు ఘనీభవించయే సూర్యునిగా కనబడుచున్నాడు. కావున తేజస్సే అసలు పదార్థమైనప్పుడు నిరాకారమే పరమాత్మతత్వమా? ఈ విషయము అర్థము చేసుకొనుటకు విజ్ఞాన శాస్త్రము ఎంతో అవసరము. విజ్ఞాన శాస్త్రము ఏమని వచించుచున్నది? ఈ శాస్త్రము ప్రకారముగా సూర్యుడు ఒక వాయువు యొక్క అణువుల సంఘాతము. ఈ అణువుల మధ్యనున్న బంధములు శక్తి స్వరూపము. కుండలోని మట్టి మధ్యనున్న అణువుల బంధము కూడా శక్తి స్వరూపమే. ఈ బంధనముల శక్తి వల్లనే కుండ యొక్క ఆకారము ఏర్పడుచున్నది. అణువులతో పోల్చి చూచినప్పుడు ఈ బంధన శక్తి అత్యల్పము. ఒక ద్రవ్యము యొక్క గుణములు కూడా అణువులను ఆశ్రయించి ఉన్నవే కానీ బంధన శక్తిని, బైండింగ్ ఎనర్జీని ఆశ్రయించి లేవు. ఉదాహరణకు పంచదార పొడిగా యున్నను బంధన శక్తుల చేత చిలకగా ఏర్పడినను తీపి గుణములో మార్పు లేదు. అనగా పంచదార కణముల మధ్య బంధము ఏర్పడి చిలుకగా మారినను బంధములు లేక పంచదారగా యున్నను తీపి గుణములో తేడా లేదు. అనగా పంచదార కణములను ఆశ్రయించియే తీపి గుణము ఉన్నది. ఈ బంధన శక్తుల వల్లనే రూపము ఏర్పడుచున్నది. ద్రవ్య పరమాణువులతో పోల్చినప్పుడు బంధన శక్తులు అనగా రూపము అత్యల్పమై అభావముగా అనగా లేనిది అగుచున్నది, అనగా ఉండియూ లేనట్లే. దీనినే మిథ్య అన్నారు శంకరులు. మిథ్య అనగా బొత్తిగా లేనిదని కాదు, ఉండియును లేనిదిగా పరిగణింపబడదగిన అత్యల్పము. కావున నిరాకారమైన ద్రవ్యములో ఉన్న ఆకారము ఉన్నను లేనట్లే కాన నిరాకారమే సత్యము. మరీ నీలగ తీసినచో అత్యల్పమైనను ఆకారము ఉన్నది కావున సాకారము సత్యమే. కావున బ్రహ్మము నిరాకారమైనను సాకారమే అనుటలో అన్యోన్య విరోధము లేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.